వస్తుండే ఈ గుడి మీదకి వస్తుండే. అంటే ఆ కిందికి వెళ్ళి రోడ్డు పడ్డాక కిందికి పోయింది రథం. ఈడ మీద రాలేదు. మళ్ళీ ఈసారి మళ్ళీ మీదకి వచ్చింది, మళ్ళీ మీదకి వచ్చింది. ఇట్లగలే ఇట్టగలే వస్తుంది ఆ రథం ఎప్పుడైనా కానీ ఇట్టగే వచ్చింది.
ఇప్పుడు మాట్లాడే.
కరెంట్ లేనప్పుడు కూడా అప్పుడు లేకుండా కరెంటు అప్పుడు ఇంటికి వస్తుంది రథం. చూసినావా? అప్పుడు అట్లా ఖాళీ బండి ఎడ్ల బండి పోతే మనుషులు రాకుండా తో ఉండే కింద మాకు ఎరుకున్న కాడికి అప్పుడు
అది రోడ్డు పడ్డాక అయినది, కిందికి పోయింది రథం.
రోడ్డు పడ సంగతి అక్కడ గుంజు పెట్టారు.
దేవాలయం madanpally మండలం వికారాబాద్ జిల్లా వికారాబాద్. madanpally sangameshwara దేవాలయము ఒక చరిత్ర. కొన్ని ఏళ్ళ నుంచి వందల సంవత్సరాల నుంచి కూడా చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర ఏంటంటే ప్రతి ఒక్క భక్తునికి కూడా అనుగుణంగా ఆ దేవునికి మొక్కిన వాళ్ళకు అందరికీ ఆశీర్వాదం ఇచ్చిండు భగవంతుడు. కాబట్టి పబ్లిక్ వేల పబ్లిక్ వచ్చి ఎక్కడికెళ్ళో వందల కిలోమీటర్ల దూరంకి వెళ్ళి వచ్చి ఈ దేవుణ్ణి ఆశీర్వాదం పొందుతారు, దేవుణ్ణి కొలుస్తారు. కాకపోతే ఏంటంటే మన విలేజ్ madanpally దిక్కెళ్ళి కూడా ప్రతి ఒక్క ఇంటింటికి ఉన్న భక్తులు కూడా అందరికీ కూడా sangameshwara దేవాలయం అంటే చాలా ప్రేమ అభిమానము. కాకపోతే ఈ చుట్టుముట్టూరు బీరెల్లి, మైలాదేరంపల్లి, పీలారం, మదుగుల చిటం, రాళ్ళ చిటంపల్లి ఈ విలేజ్లలో కూడా వచ్చి భజనలు చేస్తారు. దేవుని యొక్క భక్తి అందరికీ ప్రతి ఒక్కరికి దేవుని మీద ప్రేమ ఉన్నది. దేవునికి అందరూ కూడా ఇది చేయాలని ప్రతి ఒక్కరు కృషి చేస్తారు.
పేరు సోమిరెడ్డి, madanpally గ్రామవాసి. నేను వికారాబాద్ జిల్లా, డిస్టిక్ వికారాబాద్. ఈ యొక్క చరిత్ర sangameshwara దేవాలయ చరిత్ర 400 సంవత్సరాల చరిత్ర ఇది. ఇంతకుముందు డెవలప్ కాలేకుండే, వాస్తుకు లేదని చెప్పి కొంతమంది గురువులు చెప్పారు కాబట్టి వాస్తుకు లేదని డెవలప్ కావాలని చెప్పారు. మేము కొంతమంది ముంగల్కాయ పెద్ద మంది గ్రామ పెద్దలు అందరూ కలిసి కొంతమంది ముంగల్కాయి డెవలప్ చేస్తామని చెప్పి దాన్ని పూనుకున్నాం. పూనుకొని చిన్న స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసే పెద్ద ఎత్తున అయింది. అది పెద్ద ఎత్తున అంతా మొత్తం విరాళం తెచ్చి బయట విరాళం తెచ్చి చేస్తున్నాము.
మండల్ వికారాబాద్, వికారాబాద్ డిస్టిక్. మేము గ్రామంలో అందరు పెద్ద మనుషులు అందరూ కలిసి, గ్రామ ప్రజలందరూ కలిసి గుడి డెవలప్మెంట్ చేస్తామని అనుకున్నాము, చేస్తున్నాము ఆల్రెడీ. ముందు కిందికి చిన్న తోవుండే గుడి వాస్తు ప్రకారం లేదానికి ఇక్కడ మార్చికి చేసినాం. 2 ఇయర్స్ అవుతుంది కంప్లీట్ చేయబట్టి, కంప్లీట్ కాలేదు.